నమస్కారం. నిరుద్యోగులకు, డిఎస్సి అభ్యర్థులకు మా యొక్క మనవి. ఇవాళ ప్రభుత్వం పేద పిల్లలకు పంతులను పంపించాలని, టీచర్లు ఇవ్వాలనే ఆలోచనతోని జూలై పదిహేడున జరిగే డిఎస్సి పరీక్షకు ఎంతోమంది, చాలామంది ఉన్నటువంటి, మేము ఒక టీచర్ కావాలనే ఆశతో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ప్రభుత్వం ఒక మంచి అవకాశం కల్పిస్తా ఉంది. మీరందరూ కూడా ఇవాళ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు ఇవాళ టీచర్లు అవసరం ఉంది కాబట్టి వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆలోచన పెట్టుకుని మీరందరూ కూడా పరీక్షకు సిద్ధం కావాలని కూడా మీ అందరికీ కోరుతా ఉన్నాను మీ చనగాని దయాకర్గా. ఇవాళ పొద్దున్నే నేను ఏడు గంటలకు లేవగానే ఒక నిరుద్యోగ అభ్యర్థి ఫోన్ చేసి, ఇగో అన్నా, ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ కావద్దు, మేము ఆల్రెడీ ఎనిమిది నెలల సమయం ఇచ్చారు మాకు, కాబట్టి మేము ప్రభుత్వం చాలా గొప్ప అవకాశం ఇస్తా ఉంది, ఇది మాకు చాలా సువర్ణ అవకాశం, మా భవిష్యత్తుకు బాటలు వేస్తా ఉంది, కాబట్టి మేము పరీక్షకు సిద్ధమవుతామన్నా కొంతమంది మాత్రమే దీన్ని వాయిదా వేయాలని పట్టుబడతా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. పదకొండు వేల పైచిలకు ఇవాళ నిరుద్యోగులకు అవకాశం రాబోతా ఉంది. పదకొండు వేల మంది నిరుద్యోగులు ఇవాళ వాళ్ళు టీచర్లుగా, ఉపాధ్యాయులుగా ఈ సమాజంలో రాణించబోతా ఉన్నారు. పేద పిల్లలకు వాళ్ళు పాఠాలు చెప్పే పరిస్థితి ఉంటది, అవకాశం కల్పిస్తా ఉంది. కాబట్టి దీన్ని అందరం మేము సద్వినియోగం చేసుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది ఒక గొప్ప అవకాశం కల్పించాడని నిరుద్యోగ యువత సంబరాలు పడతా ఉంటే కొంతమంది దీన్ని ముట్టర్ల పేరు మీద, అల్లర్ల పేరు మీద దీన్ని కొంతమంది దీన్ని తప్పుదోవ పట్టించి నిరుద్యోగుల మధ్యలో కొంతమంది దీన్ని ఇబ్బంది చేసే ప్రయత్నం కల్పిస్తా ఉంది. కాబట్టి దీన్ని ఎవరు నమ్మొద్దు. మీరు పరీక్షకు సిద్ధంగా అండి. మళ్లీ ఉన్నటువంటి ఆగస్టు ఐదు తర్వాత పరీక్షలు అయిపోయిన తర్వాత మళ్ళా తిరిగి మెగా డిఎస్సి మళ్ళీ ఒక పదకొండు వేలతోని ప్రభుత్వం భర్తీ చేసే ఆలోచన ఉంది. ఇది నిరుద్యోగుల పక్షపాత ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకు ఆశా స్వప్నం లాగా నిరుద్యోగ నిర్మూలన కోసం, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం ఆయన ఆరాట పడతా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇవాళ పేద పిల్లలకు ఒక పంతులను ఇవ్వాలి, ఒక టీచర్లను ఇవ్వాలి, ఈ సమాజంలో వాళ్ళని ఒక గొప్ప విద్యావంతులుగా తయారు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరాట పడతా ఉన్నారు, ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం యొక్క ఆలోచనను మీరందరూ కూడా స్వాగతించాలని మీ అందరికీ చేతులు జోడించి రేపు జూలై పదిహేడున జరిగే పరీక్షకు మీరందరూ హాజరు కావాలని కోరుతూ ఈ ముట్టల అల్లర్లలో మీరందరూ కూడా మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దని మీ అందరికీ కోరుతూ ధన్యవాదాలు. Thank you. నమస్తే.